ఏమవుతుంది చూడాలి పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి మన క్యాండిడేట్ ఏంటి చూడాలి ఇంకో రకమైన మనిషి మన దండకు వచ్చి మాట్లాడుతుంది ముఖ్యమంత్రి గారు కలిసిన మాది ఏది పరిస్థితి ఇదేది మా వాళ్ళు అంతా పరేక్షాన్ అవుతున్నారు ఇది మీద అవుతుండ్రు మరి దేని కథ అంటే నేను పోయి మాట్లాడకూడదు అంటే ఎన్ని దింట్ల ఆలోచించాలి నేనే మా పెళ్లి తిరుగుతున్నా పొద్దు మొత్తం ఇవే వాడతాను అందరు పరేషాను అవుతున్నారు ఇదే ఇది చెప్పి మళ్ళా వాళ్ళ ముఖ్య నాయకులకు మొన్నటికే ఇవ్వడం ముఖ్యమంత్రి గారికి అన్ని సాయంత్రం వారికి వచ్చింది కానీ ఇవాళ దీపాదాస్ మూర్షింగ్ గారిని తెలిసిన పార్లమెంట్ ఎట్లా మనం ఏం చేయాలి ఏంటి కథ సో ఇట్లాంటి అన్ని ఊరు ఉంటాయి అన్ని బ్యానర్స్ చేయాల్సిన అవసరం ఉంటుంది సరే ఏదేమైనప్పటికీ సరే ఇప్పుడు ఎట్లుండాలంటే ఓడిపోయిన వ్యక్తులు ఎవ్వరే అంటే ఇంతో అంతో తెలిసినోళ్ళు అయితే పెద్ద మాటలు మాట్లాడాలని ఓడి మనం పోయినసారి ఓడిపోతే ఏం చేసినాం అరవై మూడున్నర వేలు ఓట్లు వేసి రాయా చాలా సంతోషం ధన్యవాదాలు అని చెప్పరాని ఎనిమిదిన్నరేళ్ళు మూడు పదవి తిరిగాలి మీకు తెలుసో లేదు మీకు తెలుసో లేదు నా అనుభవం చెప్తున్నా నేను ఎమ్మెల్యే ఎంతో గొప్పను ప్రతిపక్ష నాయకుడు అంత గొప్ప కొట్లాడచ్చు అధికారంలో ఉన్న ఏంటంటే ఎంతోసేపు అడిగిన జవాబు మనం కొట్లాడి మరి జనం తరఫున కొట్లాడా కొద్ది రోజులు కొట్లాడే ఒప్పుకోలేకపోతే ఎట్లా సమస్యల మీద పోరాడాలి మాకు మూసి నీళ్ళు స్వచ్ఛమైన రావాలి మాకు కాలువలలో నీళ్లు రావాలి మంచి నీళ్ళు కావాలి అడగాలి కదా నిమ్స్ కోసం కొట్లాడాలి పాదయాత్ర మనం ఎట్లా చేసినాం ఆ రోజు